ప్రభుత్వాలు జర్నలిస్టులను పూర్తిగా విస్మరించారు అనే చెప్పాలి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందైనా సరే అది చేస్తాం ఇది చేస్తాం మీకిళ్ళ పట్ల ఇస్తాము అట్లానే మీ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టించేస్తామని చెప్పేసి రకరకాల హామీలు చెప్పి ఒక్కటి కూడా నెరవేర్చేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు ఏ జర్నలిస్ట్ కూడా ఇవాళ రాష్ట్రాల్లో చూసేటట్లయితే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా వాళ్ళ మాల్లో చిరునవ్వు అనేది లేదు ఎందుకంటే వాళ్ళ యాజమాన్యాలు జర్నలిస్టులకంటూ కంటూ ఒక రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి సీనియర్ జర్నలిస్టులను కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు అందుకే మన జర్నలిస్టులకు తరపున నేను ఒకటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే మీరు అగ్రిడేషన్లు అనేది కమిటీలని అనౌన్స్ చేస్తారో లేదా డైరెక్ట్గా ఇచ్చేస్తారో ఇమీడియట్లీ మీరు జర్నలిస్టులకి అగ్రిడేషన్లు అనేవి మంజూరు చేయాలి అలాగే మీరు ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం టైంలో మీరు హామీ ఇచ్చారు నెరవేర్చలేదు ఇప్పుడు చెప్తున్నాం చంద్రబాబు గారిని అలాగే మన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములు అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ పార్టీ వారికి మనం ఒకటే తెలియజేస్తా ఉన్నాం జర్నలిస్టులకి పక్కాగా మూడు ఇలా స్థలం ఇవ్వాలి ఇంటి నిర్మాణం చేర్పించి ఇవ్వాలి అది మేము పోయింది కాదు మీరు ప్రకటించింది రెండోది తక్షణమే అగ్రిడేషన్ ఇవ్వాలి మూడవది వచ్చేసి ప్రతి ఒక్క సీనియర్ జర్నలిస్టులకి గౌరవ వేతనంగా రూపాయలు ఇవ్వాలి అలాగే వర్కింగ్ జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి కూడా ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అలాగే విద్యకు సంబంధించి కూడా జర్నలిస్ట్ పిల్లలకు జీరో నుంచి బీజీ వరకు మనము ఉచిత విద్య అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము ఖచ్చితంగా జర్నలిస్టులందరూ కూడా మీరు ఇటువంటి రాయితీల్లో ఇవ్వడం కానీ లేదా పూర్తిగా ఉస్మూర్యం చేయడం సరే ఇక ఒక జీవం ప్రకారం దాన్ని విడుదల చేసి మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి పోతా ఉన్నాం నెక్స్ట్ వచ్చేసి జర్నలిస్టుల మీద దాడులు ఎక్కడ చూసినా కానీ ఈ మన పేపర్లలో కానీ మన మీడియాలో కానీ ఒక స్వేచ్ఛగా రాసేటువంటి పరిస్థితి వాళ్ళకి కనిపించట్లేదు ఏదన్నా నిజాన్ని మనం వెలుగు తీసి బయటికి తెచ్చేటట్లయితే వాళ్ళ మీద ఏదో రకంగా తప్పుడు కేసులు పెట్టడం అలాగే జర్నలిస్టుల మీద దాడులు చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒకటే చెప్తున్నాం జర్నలిస్టుల మీద కనుక ఎక్కడ దాడి జరిగినా యూనియన్ మొత్తంలో అన్ని యూనియన్లు ఏకమవుతాయి మన ఏపీడబ్ల్యూ చూస ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఎవరైతే బాధిత జర్నలిస్ట్ ఉన్నారో వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం ఒక మూడు నెలలు గడుపిస్తూ ఉన్నాం మీరు కనుక గతంలో అనుకున్న విధంగా పట్టాలు అలాగే ఇంటి స్థలము ఇంటి నిర్మాణము అగ్రి పరిస్థితి ఉండేటట్లయితే భవిష్యత్తులో ఆమరణ నిరాహార దీక్ష ప్రతి జిల్లాలో కూడా ఏపీ ఆధ్వర్యంలో జర్నలిస్టుల న్యాయమైన కోర్టుల కోసం ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి తిరుపతి సమావేశం సాక్షిగా చెప్తా ఉన్నాము కాబట్టి ప్రభుత్వాలు తక్షణమైనా సరే స్పందించి ఇమ్మీడియట్లీ మేము కోరుతున్నటువంటి తీర్చలేనివి కాదు గోదెమ్మ కోరికలు కాదు కనీసం మాకు ఇవ్వాల్సినటువంటి గౌరవం మాకు ఇవ్వండి మాకు ఇటువంటి రాయితీలను కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం